హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz vlogs. ఈరోజు బీరకాయ తొక్కు పచ్చడిని తయారు చేసుకుందాము. చాలామంది ఏంటంటే బీరకాయ పైనున్న ఈ తొక్కను తీసేసి లోపల ఉన్న భాగాన్ని వండుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఈ తొక్కుతో పచ్చడిని తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే ఇందులో పీచు పదార్థం అంటే ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణశక్తి బాగా జరుగుతుంది. ఈ బీరకాయ తొక్కు పచ్చడి రైస్లోకి, చపాతీల్లోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. మెయిన్గా రాగి సంగట్లో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి నంచుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ బీరకాయ తొక్కు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ బీరకాయల్ని తీసుకున్నానండి. ఈ బీరకాయల్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత తొక్కని తీసుకోవాలి. బీరకాయ తొక్కుని తీసిన తర్వాత ఈ పై తొక్క పొడవుగా ఉంటే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. అప్పుడే మనము ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నారనుకోండి, అన్ని పీసెస్ ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా అన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు తుంపి వేసుకోవాలి. అలానే ఒక ఆరేడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పది వెల్లుల్లి రెబ్బలు, సగం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక రెమ్మ కరివేపాకు, చివర్లో మనము క్లీన్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కును వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా చూసుకోండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బీరకాయ కలర్ చేంజ్ అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, బీరకాయ కలర్ చేంజ్ అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయింది. మనము పప్పు దినుసులు ఉన్నాయి కదా, మినప్పప్పు శనగపప్పు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు రుచి తగ్గట్టు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనము పూర్తిగా చల్లార్చుకున్న బీరకాయ తొక్కుని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ బీరకాయ తొక్కులో నీళ్లు వేసుకోకుండా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కచ్చా పచ్చాగా ఫస్ట్ రౌండ్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నీళ్లు చూసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసుకొని జస్ట్ ఒక్క రౌండ్ తిప్పుకోవాలి. అంతేనండి, బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. తాలింపు అయితే అవసరం లేదండి. ఒకవేళ తాలింపు కావాలనుకునే వాళ్ళు తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూశారు కదండి బీరకాయ తొక్కు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.